Welcome to prime time debate. This is Satish. YCP ఎమ్మెల్యేలపై వేటుకు రంగం సిద్ధం చేస్తున్నారా? సభకు హాజరు కాకుండానే జీతాలు తీసుకుంటున్నారన్న స్పీకర్ వ్యాఖ్యలు దానికి బలం ఇస్తోందా? వైసీపీ ఎమ్మెల్యేలపై ఎథిక్స్ కమిటీ చర్యలు తీసుకోనుందా? మరోవైపు జగన్తో సహా వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామాలకు రెడీ అవుతున్నారా? వైసీపీ ఎమ్మెల్యేలపై యాక్షన్ తీసుకోవడం అయ్యే పనేనా? ఇదే అంశంపై మనం ప్రైమ్ టైం డిబేట్లో మాట్లాడబోతున్నాం. విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. పుల్లారావు గారు, good evening sir.
Good evening.
Pullarao గారు, ఒక డిఫరెంట్ ఇష్యూ మన ముందు ఉంది. ప్రధానంగా ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా అడుగుతుంది, అది వేరే అంశం. ఆల్రెడీ హైకోర్టు స్పీకర్కి, శాసనసభ వ్యవహారాల మంత్రికి, ఏపీ అసెంబ్లీ కార్యదర్శికి నోటీస్ పంపించింది. It's different. ఇక్కడ చర్చ ఏంటంటే అసెంబ్లీకి రాకుండా, అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా జీతం తీసుకోవటం అనేది కరెక్టేనా? సంతకం పెట్టి సమావేశాలకి వచ్చినట్టు రాకుండా సంతకం పెట్టి జీతాలు తీసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని మరి ఇలాంటి వాళ్ళపై అనర్హత వేటు వేయాలా? ఎథిక్స్ కమిటీ అంటే అసెంబ్లీ ఎథిక్స్ కమిటీకి ఆ రైట్ ఉంటుందా? కొంత క్లారిటీ ఇస్తారా?
ఒకటి ముఖ్యంగా ఇవన్నీ రైట్ అండ్ రాంగ్, లా, లాయర్లు, జడ్జెస్ కాదు. రాజకీయంగా పోవాలి, పబ్లిక్ ఇంట్రెస్ట్లో పోవాలి, తర్వాత రాష్ట్ర పీస్ కోసం పోవాలి. ఏ గవర్నమెంట్ అయినా అవనే, లీడర్ అనే ముఖ్యమంత్రి ఎవరైనా ఉండనే, అపోజిషన్కి మర్యాద ఇవ్వాలి తప్పదు. ఎవరుండదే ఇచ్చారా పూర్వం, ఇవ్వలేదా, ఎందుకు మేము ఇవ్వాలి అనే ప్రశ్నలకు నేను జవాబు చెప్పలేను. ఎవరైనా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళు కేర్ఫుల్గా అపోజిషన్ చూస్తే రూల్స్ ఉన్నాయి, ఇలాగ ఉన్నాయి, ఎథిక్స్ కమిటీ అన్నీ ఉన్నాయి, చూస్తే వాళ్ళకే మంచిది. పబ్లిక్లో ఒక ఫీలింగ్ వస్తుంది, పరిపాలించే వాళ్ళు చాలా లిబరల్గా ఉన్నారు, అది వస్తుంది. లేకపోతే ఇదే కాంట్రవర్సీ అవుతుంది. మీ పరిపాలన మీద ఎవరు దృష్టి పెట్టరు, మీ రాజకీయం మీద పెడతారు, దానికి ఎన్నో ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. ఎస్, వాళ్ళు రాలేదు అసెంబ్లీకి తీసేస్తాం, అది అదే పని లేదు కదా. ఇది ఇష్యూ చేస్తే ఎలాగా, ఇది ఛాలెంజ్ చేస్తే ఎలాగా?
ఓకే, అంటే రాకుండా జీతాలు ఎలా తీసుకుంటారు?
నేను
రాకుండా సంతకం పెట్టి జీతాలు ఎలా తీసుకుంటారు?
అది ఎప్పుడు జరుగుతూ ఉన్నాయి. వచ్చి ఆ 2 నెలలకు వచ్చి ఒక సంతకం పెట్టేస్తే అయిపోయిందా? అది ఎవరైతే ముఖ్యమంత్రి, ఎవరైతే అంటున్నా ముఖ్యమంత్రిగా ఉన్నారో వాళ్ళు అపోజిషన్ సరిగా చూసుకోవాలి, వాళ్ళని రమ్మనాలి, రిక్వెస్ట్ చేయాలి, గౌరవం ఇవ్వాలి, పని చేసుకుని పోవాలి. 11 మంది 15 మంది ఎమ్మెల్యేలు చేసేదేంటి?
అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని వైసీపీ చెప్తోంది.
వాళ్ళకి మర్యాద ఇస్తే అయిపోయింది కదా.
ఇదే అంశంపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి కూడా వెళ్ళింది.
మాట్లాడండి, ఇచ్చినా ప్రతిపక్ష హోదా ఇస్తే ఏమైపోతుంది? ఏమవుతుంది? కొంచెం సెక్యూరిటీ పెరుగుతుంది, ప్రజల్లో ఏం పెరుగుతుంది? మర్యాదలు సంపాదించుకునేది. ముఖ్యమంత్రులే ఓడిపోతున్నప్పుడు పెద్ద ప్రతిపక్ష హోదా ఇస్తే పెరిగిపోతారా, హైట్ అయిపోతారా? అది చూసుకోవాలి. లిబరల్ గా పోవాలంటున్నా నేను.
అంటే పుల్లారావు గారు కరెక్టే, మీరు అన్నట్టుగా మీ ఒపీనియన్ తీసుకుందాం, లిబరల్గా పోవాలని.
లిబరల్ అంటే
కానీ ప్రతిపక్ష హోదా 11 సీట్లు వచ్చాయి, 10% సీట్లు కూడా అటైన్ కాలేదు. ఆల్రెడీ రెండో హైయెస్ట్ పార్టీగా జనసేన ఉంది. మీ ప్రతిపక్ష హోదా ఇవ్వటం నా చేతుల్లో లేదు, ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అంటున్నారు. గతంలో ఉన్న రూల్ పొజిషన్స్ అంటే తెర ముందుకు తెస్తున్నారు.
ఈ విషయంలో అవి ఏం పనిచేయవు. 30% 40% ఓట్లు వచ్చినాయి, రాకపోయినా ఒక్క ఎమ్మెల్యే ఉండినా ఇచ్చేస్తే పోయిందేముంది? ఎవరైనా, నేను మరీ మరీ చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయనకి రెస్పెక్ట్ ఇమ్మని చెప్పిన మనిషి నేను.
సతీష్ గారు,
ఎవరైనా ఆపోజిషన్, ఎందుకంటే అది డెమోక్రసీలో నడపాలి, హౌస్ నడపాలి.
ఓకే.
మీరు రూల్స్ పెట్టి వాళ్ళకి ప్రజలు ఇవ్వలేదు, పెద్ద పెద్ద మాటలు అంటే పెద్ద పెద్ద పరిణామాలు వస్తాయి.
Okay.
సాఫ్ట్గా చేయటం దూరదృష్టితో చేయాలి, చేయాలని చేయకూడదు.
Okay.
పిలిచి మాట్లాడాలి, వీలవుతే ఇచ్చేయాలి.
Okay.
ఏమవుతుంది?
ఓకే.
ఇస్తే అపోజిషన్ స్టేటస్ ఇవ్వచ్చు, స్పీకర్కి హక్కు ఉన్నది, 10% అక్కర్లేదు, పాడు అక్కర్లేదు, ఆయన రికగ్నైజ్ అవ్వచ్చు, Recognise చేయొచ్చు, ఇవ్వచ్చు.
ఓకే. Okay. ఓకే.
ఏమవుతుంది? నేను అడిగేది రాజకీయంగా ఏమవుతుంది అంటున్నా, ఎవరు నాకు చెప్పలేకపోతున్నా.
Right right. Pentapati Pullarao గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. విజయ్ గారు, పుల్లారావు గారు, అంటే కూటమి ప్రభుత్వం రూల్ పొజిషన్ తెర ముందుకు తెస్తుంది, లేదు ఎందుకు ఇవ్వకూడదని వైసీపీ అంటుంది. ఆల్రెడీ ప్రతిపక్ష హోదా ఇష్యూ పైన హైకోర్టుకు కూడా వెళ్ళారు. గతంలో ఉన్న హైకోర్టు తీర్పులను కూడా కూటమికి సంబంధించిన నేతలు, ఇప్పుడు విద్యాసాగర్ గారు కానీ మిగతా పార్టీ నేతలు కానీ ప్రస్తావిస్తున్నారు. ఏం జరగచ్చు?
హలో, అదే ఇది కోర్టులు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం చెప్పలేం, కోర్టులు ఎలాగెళ్తాయో చెప్పలేం.
పుల్లారావు గారు మాట్లాడండి.
అది కాకుండా ప్రాక్టికల్ పాలిటిక్స్ జరిగిన ప్రెసిడెన్స్ చూసుకోవాలి. ప్రాక్టికల్ పాలిటిక్స్ నేను చెప్పేది, నేను గట్టిగా చెప్పగలను.
ఓకే.
ఎందుకు ఇవ్వకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి మర్యాద అప్పుడు ఎందుకు ఇవ్వకూడదు నేను చెప్పగలను. కానీ ఏమన్నా పీస్ఫుల్గా మర్యాదపూర్వకంగా చేస్తే ఆ ఇష్యూ లేదు కదా, ఇష్యూ లేదు.
ఓకే.
ఆయనకి పెద్ద కుర్చీ కావలిస్తే ఇంకా పెద్ద కుర్చీ ఇచ్చి పడేయండి, ఏమవుతుంది?
సతీష్ గారు ఒక మాట.
ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు అవ్వడం కాకపోవడం అంశం పెద్ద ఇష్యూగా మారుతోంది. ప్రతిపక్ష హోదా అనేది ఆల్రెడీ హైకోర్టు పరిధిలో ఉన్న అంశం. స్పీకర్కు అలాగే శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్, అసెంబ్లీ కార్యదర్శికి ఇప్పటికే హైకోర్టు నోటీసులు ఇచ్చిన పరిస్థితి ఒకవైపు కనిపిస్తోంది. రెండో వైపు సంతకం పెట్టి అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్నారు. అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకోవడం కరెక్ట్ అన్న అంశం ఇప్పుడు ఎథిక్స్ కమిటీ ముందుకు వస్తున్న నేపథ్యంలో నిజంగా ఎథిక్స్ కమిటీ ఎక్స్ట్రీమ్ స్టెప్కి వెళ్ళబోతుందా? వెళ్తే ఏం జరగవచ్చు? ఒకవేళ అనర్థవేట్ లాంటి వాతావరణం ఉంటే ఉప ఎన్నికలకు ఖచ్చితంగా మనం వెళ్ళాలి. ఇప్పుడున్న 11 మంది శాసనసభ్యులతో పాటు 4 ఎంపీ స్థానాలు కూడా రాజీనామా చేసి వెళ్ళాలని మొన్నటి జరిగిన ఎల్పీ మీటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చర్చించిన పరిస్థితి ఒకవైపు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు త్వరలో ఉప ఎన్నికలు రావచ్చు అంటూ అసెంబ్లీలో చేసిన ప్రకటన, ఇదంతా చూస్తుంటే ఏదో రాజకీయంగా మాత్రం కొంత దుమారం రేగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. చూద్దాం మరి ఎథిక్స్ కమిటీ ఏం చేయబోతుంది, దానికి కౌంటర్గా వైసీపీ ఎలాంటి స్టెప్ వేయబోతోంది, మనకు కాలమే సమాధానం చెప్పాలి. ఇది.